ఓం నమ శివాయ. అత్యంత మహిమాన్విత, అత్యంత పురాతనమైన త్రయంబకేశ్వర స్వామి వారి దేవాలయం మనం చూడబోతున్నాం. నంద్యాల జిల్లా గడివేముల మండలం పెసరవాయి గ్రామంలో వెలిసిన ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర కలిగిన ప్రఖ్యాత దేవాలయం ఇది. నంద్యాలకు కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఈ దేవాలయం వెలిసి ఉంది. కాశీ పుణ్యక్షేత్రం నుండి ఎద్దుల బండిపై అంచెంచెలుగా ఇక్కడ వెలిసిన శివలింగాన్ని తీసుకురావడం జరిగిందట. వినాయక, నవగ్రహ, సుబ్రహ్మణ్య స్వామి, ఉమాసమేత త్రయంబకేశ్వర స్వామి వారిగా భక్తుల మధ్యలో విరాజిల్లుతున్నారు. ఇక్కడ స్వామివారికి నిత్య పూజలు జరుగుతున్నాయి. అమ్మవారిని కుంకుమార్చనతో అర్చించి త్రయంబకేశ్వర స్వామివారిని పంచామృతాలతో అభిషేకిస్తే సమస్త కోరికలు, సమస్త దోష నివారణ జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. స్వామి వారి మహిమలు ఎన్నెన్నో కథలు కథలుగా భక్తులు చెప్పుకుంటారు. త్రయంబకేశ్వర స్వామి వారిని దర్శించండి, తరించండి. స్వామివారి మహిమలు, చరిత్ర గురించి ప్రముఖ పురోహితులు తెలకంపల్లి రాధాకృష్ణ గారి మాటల్లో విందాం. ఓం నమ శివాయ.
సమర్పయామి, నమస్కరోమి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, గీతం స్థాపయామి, ఆందోళికమారోహయామి. సమస్త కాశీక్షేత్రం నుంచి అంచెలంచెలుగా అప్పట్లో ఒక ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అంచెలంచెలుగా బండ్ల మీద, ఎద్దుల బండ్ల మీద తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించినారని ప్రతీతి. మా చిన్నాయన గారైనటువంటి పెసరవాయి సిద్ధాంతి గారు, అంటే వెంకటరమణ సిద్ధాంతి గారు ఈ దేవాలయం మీద ఒక పెద్ద చరిత్ర రాశారు. ఆ చరిత్రతో పాటుగా త్రియంబకేశ్వర శతకం అనే ఒక శతకాన్ని కూడా ఆయన రాశారు. సిద్ధాంతి గారు బాగా జ్యోతిష్ శాస్త్రంలో దిట్ట. తర్వాత గణపతి సచ్చిదానంద స్వామికి, ఆ స్వామి యొక్క ఆశ్రమానికి పౌరోహితుడుగా ఉండినాడు జ్యోతిష్ శాస్త్రవేత్తగా. అట్లాంటి ప్రశస్తమైనటువంటి ఈ ఆలయంలో రత్నగర్భ గణపతి, దక్షిణాభిముఖంగా ఉన్నటువంటి రత్నగర్భ గణపతి ఉంటాడు. అమ్మవారు కూడా ఉమాదేవి, ఉమాదేవిగా ఇక్కడ కొలువై ఉన్నారు అమ్మవారు. ఈ కొలువై ఉన్నటువంటి అమ్మగారు తర్వాత ఆ రత్న గణ గణపతిని కనుక కొలిచి స్వామిని కనుక అభిషేకం చేసి ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నవగ్రహాలు, అత్యంత అద్భుతంగా ఉన్నటువంటి నవగ్రహాలు, వీటికి కనుక పూజ చేస్తే మీ ఈప్సితాలన్నీ నెరవేరుతాయని ప్రతీతి. అది మేము స్వయంగా మేము చూస్తున్నటువంటిది, చేస్తున్నటువంటిది. ఎవరికైనా పెళ్ళి కాకపోయినా, పిల్లలు లేకపోయినా, ఏదన్నా ఈతి బాధలున్నా, ఇబ్బందులున్నా, ఊర్లో వర్షాలు పడకపోతే దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ వచ్చి ఆ నీళ్లు పోకుండా పక్కకు అట్లాగే పెట్టి దాదాపుగా ఒక వెయ్యి బిందెలు కానీ లేకపోతే ఒక ఐదు వేల బిందెలు కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. అప్పుడు వర్షం పడుతుంది. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో తుమ్మి పూలతో అభిషేకం చేయడం ఇక్కడ విశేషం. పోతే ఈ ఉమాదేవిని పూజిస్తే మేమందరం పుట్టామని మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. కాబట్టి అట్లాంటి ప్రశస్తమైనటువంటి గణపతి ఉమా సమేత త్రియంబకేశ్వర స్వామిని ఒక్కసారి మీరు దర్శించి మా ఊరికి వచ్చి, ఇది జిందాల్ ఫ్యాక్టరీకి దగ్గరగా ఉంటుంది. గడివేముల నుంచి ఒక ఏడు కిలోమీటర్లు, నంద్యాల నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ క్షేత్రాన్ని మీరు దర్శించవలసినదిగా కోరుకుంటూ, ప్రతి కార్తీక మాసం కూడా ఆకాశ దీపం పెడతాం. ఇక్కడ ఆకాశ దీపం పెడతాము. ఈ స్వామికి అద్భుతమైనటువంటి పూజలు పునస్కారాలన్నీ కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి స్వామిని మీరంతా దర్శించి తరించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.